తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. తాత్పర్యం: యుద్ధభూమి అంతా మేఘాల్లా ధూళి కమ్ముకుంది. రాక్షసుల నాయకుడు రావణుడు తీవ్రంగా బలహీనపడ్డాడు. కానీ ఆయన పరాభవాన్ని ఒప్పుకోలేకపోయాడు. మళ్ళీ మరొకసారి ఆగ్రహంతో, సవాళ్లతో యుద్ధానికి వచ్చాడు. ఆ సమయంలో శ్రీరాముడు శాంతంగా, బలమైన ధైర్యంతో నిల్చున్నారు. కానీ ఆయన మనసులో ఒక ప్రగాఢమైన ఆలోచన కలిగింది, ఈసారి రావణ సంహారం ఎలా చేయాలి అని. ఈ యుద్ధం కేవలం శరీర బలం కాదు, ఇది ధైర్యం, ఆలోచన, ధర్మం మధ్య జరిగిన పోరాటం. మిత్రులారా, మీరేమంటారు? రావణ సంహారం కోసం రాముడు ఏ మార్గం తీసుకుంటాడో కామెంట్లో చెప్పండి. జై శ్రీరామ్.